హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. శ్రావణ మాసంలో వచ్చే అద్భుతమైన రోజు varalakshmi vratam. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే రోజు మనం varalakshmi vratam రోజున ఎదురు చూస్తూ ఉంటాము. వరాల జల్లుల్ని కురిపించి కోరిన కోరికలు నెరవేర్చే అద్భుతమైన రోజు agust 8 శుక్రవారం రోజున మనం వరలక్ష్మి వ్రతంను జరుపుకుంటాము. కుటుంబం ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండటానికి, వ్యాపారంలో పురోభివృద్ధి సాధించటానికి, దీర్ఘ సుమంగళిగా భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండటానికి, జీవితంలో ధనధాన్యపరమైన సమస్యలు లేకుండా ఉండటానికి, కష్టాలనేవి మన దరిదాపుల్లోకి కూడా చేరకుండా చేసే అద్భుతమైన రోజు. ఆర్థికపరమైన సమస్యలనేవి ఉండవు, దారిద్రాలు అస్సలే ఉండవు. varalakshmi vratam రోజున ప్రతి ఇల్లు దేవాలయంగా ఉంటుంది. ధూప దీప నైవేద్యాలతో ప్రతి ఇల్లు శోభకాంతులతో విరాజిల్లుతుంది. varalakshmi vratam రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకోవాలి. లక్ష్మీదేవికి ఇష్టమైనవి గోమతి చక్రాలు, తామర గింజలు, paccha karpooram, లక్ష్మీ గవ్వలు, కళ్ళుప్పు. వీటిని శుక్రవారం రోజున కొనటం వలన మంచి శుభ ఫలితాలు చేకూరుతాయి. ఈ రోజు పసుపు కాని ఆకుపచ్చ, ఎరుపు రంగు వస్త్రాల్ని ధరించవచ్చు. పూజ అయిపోయిన తర్వాత ముత్తైదువులకి 11, 5, ముగ్గురు లేకపోతే ఒక్కరికైనా మీ శక్తి మేరకు తాంబూలాన్ని ఇవ్వండి. ఆడంబరాలకి పోకుండా చక్కగా అమ్మని ప్రార్థిస్తే మనకు వరాల జల్లుల్ని కురిపిస్తారు. మన ఇంటికి వచ్చిన ప్రతి ముత్తైదువు ఆ శ్రీ మహాలక్ష్మిగా భావించి మీరు తాంబూలం ఇవ్వండి. మన ఇంటికి వచ్చిన ప్రతి ముత్తైదువు శ్రీ మహాలక్ష్మిగా భావించి మీరు తాంబూలం ఇవ్వండి. ఈ రోజు సాత్వికాహారం మాత్రమే స్వీకరించాలి. ఉపవాసం ఉండేవారు చక్కగా ఉపవాసం ఉండి పాలు, పండ్లు స్వీకరించవచ్చు. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు పూజ చేసుకున్న తర్వాత తినవచ్చు. varalakshmi vratam రోజున ఈ చిన్న పని చేస్తే ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఒక రెడ్ క్లాత్ ని తీసుకుని దాంట్లో 11 రూపాయలు, ఒక యాలుక, కొంచెం paccha karpooram వేసి మూటలాగా కట్టి లక్ష్మీదేవి పాదాల వద్ద ఉంచండి. ఉంచిన తర్వాత ఈ మూటను పూజ అయిపోయిన తర్వాత మీ బియ్యం డబ్బాలో ఉంచండి. ఇలా ఉంచటం వలన మనకు ఎప్పుడూ ధనధాన్యాలకు లోటు ఉండదు. ఎప్పుడూ సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారు. ధనం అనేది వచ్చి చేరుతూనే ఉంటుంది. కావున varalakshmi vratam రోజున మీరు ఈ చిన్న వస్తువును మీ బియ్యం డబ్బాలో పెట్టి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఎవరైతే లక్ష్మీదేవిని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.